హాయ్ హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు? Welcome back to my channel Vanaja creation. చాలా డేస్ అయింది ఫుల్ వీడియో తీయక. ఇందులో అయితే సోప్స్ చూపిస్తున్నానండి ఇప్పుడు, ఖాదీ సోప్స్. ఇదైతే ముల్తానీ సోపు. చాలా ఉన్నాయన్నమాట. అసలు ఇన్ని ఉంటాయని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. బ్లాక్ మస్క్, ఇంకా ఫస్ట్లో రెండు వెళ్ళిపోయాయి, పేరు చదవడం మర్చిపోయి. ఇది పైనాపిల్. ఇవన్నీ హ్యాండ్మేడ్ సోప్సే అండి. ఇది గ్రీన్ యాపిల్, ఇది goat milk, kesar olive, different different ఇంగ్రీడియంట్స్తో soaps అన్నమాట. ఇది హనీ. డీమార్ట్లో జస్ట్ 4 ఉండే, ఇందులో విజేతలు చాలా ఉన్నాయి. ఇది పీచ్ ఎక్స్ట్రాక్ట్స్తో చేస్తారు సోప్స్. ఇది వైట్ మస్క్, మనకి వెనకాల రాసి ఉంటుంది దేంతో ప్రిపేర్ చేశారని చెప్పేసి. ఇది స్ట్రాబెర్రీ, ప్రైస్ కూడా రీజనబుల్గా ఉందండి. లావెండర్, దీని స్మెల్ అయితే చాలా బాగుంది lavender. Next tea tree oil అంటారుగా, దాంతో చేశారన్నమాట. నెక్స్ట్ అలోవెరా, అందరికీ తెలిసిందే అలోవెరా అయితే. ఇది mix fruit, same mix fruit ice cream లానే కనిపిస్తుంది సడన్గా చూస్తే. ఇది honey almond, honey plus almond రెండు మిక్స్ చేశారు. ఇది స్వీట్ పచౌలి అంట, అంటే ఏమో తెలీదు నాకు కూడా. నెక్స్ట్ ఇది రెయిన్ ఫారెస్ట్. అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి కదా, మంచిగా అనిపిస్తుంది. Acne clear bar, acne clear అవుతాయంట మొటిమలు. లెమన్ నెరోలి బాగుంది కదా కలర్ కూడా, సోప్ కలర్. ఇదైతే నాగ్ చెంపా, నేమే డిఫరెంట్గా ఉంది, నాగ్ చెంపా. ఇది నీమ్ అలోవెరా స్క్రబ్. నీమ్ అంటే వేపాకు, అలోవెరా అంటే కలబంద వాటిదన్నమాట. హల్దీ చందన్ అంటే పసుపు గంధం రెండు మిక్స్ చేసింది. ఇది నీమ్ ఓన్లీ వేపాకుతో చేశారన్నమాట. ఇది మీకు ఇందులో మీ స్కిన్కి ఏది సూట్ అవుతుందో ఆ సోప్ తీసుకొని వాడండి, చాలా బాగుంటాయి ఇవి. ఇది సాఫ్రాన్, మన బాడీ పిహెచ్కి సరిపడా ఉంటుంది అన్నమాట. రోజ్మెరీ లావెండర్ చూడండి అసలు ఎన్ని సోప్స్ ఉన్నాయో, ఎంత మంచిగా అనిపిస్తున్నాయి. వీటిని చూస్తే కేక్స్ లాగా అనిపిస్తున్నాయి, తినాలి అనిపిస్తుంది. సోప్ని తినాలి అనిపించడం ఏంటో, అంటే అంత మంచిగా ఉన్నాయి అన్నట్టు, కలర్ఫుల్గా మంచిగా అనిపిస్తుంది చూస్తూ ఉంటే. వీడియో మొత్తం చూసినందుకు ధన్యవాదాలు. Thank you for watching. Bye bye.